అందరూ గేమ్స్ ఆడటం మామూలే, నేను అలాగే మొదలుపెట్టాను. డొట్ ఒకరోజు రాత్రి నిద్రపోకుండా బెడ్లో లైట్స్ ఆఫ్ చేసి mobile game ఆడుతున్నా. అప్పుడు ఓ ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చింది. జియోపి ఒకటి నాలుగు మూడు అన్న పేరు. డిపిలో క్యూట్ పప్పీ, మ్యూచువల్స్ లేవు. కానీ ఆక్సెప్ట్ చేసేశాను.
గోపి
తో లింక్ పంపాడు, క్లిక్ here అని. నేను కూడా క్లిక్ చేశాను. అదే నా తప్పు. క్లిక్ చేసిన వెంటనే నా ఫోన్లో స్పైవేర్ వచ్చింది. నాకు తెలియకుండా నా ఫోన్ కెమెరా ఓపెన్ అయ్యింది నిద్రలో ఉన్నప్పుడే. డొట్ ఇప్పుడు నాకు తెలిసింది, ఆన్లైన్లో అందరూ నిజంగా మంచివాళ్లు కాదు. బట్ mobile గేమ్స్ మనల్ని ఎంటర్టైన్ చేయడానికే కానీ అపరాధాలు చేసే వాళ్ళు కూడా అలా ట్రాప్ వేస్తారు.
అందుకే
ఫ్రెండ్స్, ఒక్క చిన్న రిక్వెస్ట్, ఎవరినైనా మొబైల్లో కొత్తగా యాడ్ చేసేటప్పుడు ముందు ఆలోచించండి. డొట్ మీ వ్యక్తిగత విషయాలు ఎవరితోనూ షేర్ చేయొద్దు. డొట్ లింక్స్ క్లిక్ చేయకండి. డొట్ ఏదైనా అనుమానంగా అనిపిస్తే వెంటనే పెద్దలకి చెప్పండి. డొట్ గేమ్స్ ఆడండి, కానీగా ఆడండి. డొట్ ఎప్పుడూ Think before you click!
ఓ చిన్న క్లిక్, ఓ ఫ్రెండ్ రిక్వెస్ట్, ఓ క్యాజువల్ చాట్. నీ మొబైల్‌లో యాక్సెప్ట్ చేసిన ఓ చిన్న లింకే ఎవరికో ఎక్కడి నుంచో వచ్చిన మాయలోకి ఎంట్రీ ఇచ్చేసినట్లే. ఇది గేమ్ కథ కాదు బ్రదర్. ఇది నన్ను, నిన్ను తేడా లేకుండా కవర్ చేసే డేంజర్ స్టోరీ. నీ ఫోన్లోకి దూరిన ఓ మాయా రాక్షసుడి కథ. తల్లితో పది నిమిషాల్లో పడుకుంటానని చెప్పి పబ్జీ గేమ్ స్టార్ట్ చేశాడు అర్జున్. గేమ్ ఓవర్ అయ్యాక స్క్రీన్ మీద ఓ కొత్త నోటిఫికేషన్ వచ్చింది. Friend request from Gopi one four three. పేరు మామూలుగానే ఉంది. ప్రొఫైల్ పిక్లో ఓ క్యూట్ కుక్కపిల్ల బొమ్మ. మ్యూచువల్స్ ఏమీ లేవు. కానీ మనోడు కామెంట్లలో బాగా యాక్టివ్గా ఉన్నాడు. గేమింగ్ కమ్యూనిటీలో లెజెండ్ అంటున్నారు. ఒక్క రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసినంత మాత్రాన ఏమవుతుందిలే అని అనుకున్నాడు అర్జున్. యాక్సెప్ట్ కొట్టేశాడు. అంతే. అక్కడి నుంచే కథ మొదలైంది. గోపి చాలా స్మార్ట్గా ఆడుతున్నాడు. అర్జున్ని మాత్రం గేమ్ ఎప్పుడు వీక్గా ఉందని హేళన చేస్తుండేవాడు. ఈ ట్రిక్ వాడు, ఆ ట్రిక్ వాడు అనుకుంటూ ప్రతిరోజు ఏదో ఒకటి నేర్పించేవాడు. ప్రతిరోజు గోపితో ఆడడం వల్ల అర్జున్ స్కూల్లో గేమింగ్ గురువు అయిపోయాడు. వాళ్ళిద్దరూ క్లోజ్గా చాట్ చేసుకోవడం మొదలుపెట్టారు.
చిన్న చిన్నగా గోపి అర్జున్ పర్సనల్ విషయాలను అడగడం మొదలుపెట్టాడు. తన ఫోన్ బ్రాండ్ ఏదని, తన ఐపీ అడ్రస్ తెలిస్తే స్పెషల్ గేమ్ మోడ్స్ పంపిస్తానని, స్కూల్లో వైఫై ఉందా లేదా అని, లాగిన్ డీటెయిల్స్ గురించి. అర్జున్ తెలివి తక్కువగా అవన్నీ చెప్పేశాడు. ఒకరోజు రాత్రి గోపి ఒక లింక్ పంపించాడు. అర్జున్ అదేదో స్పెషల్ చీట్ కోడ్ అనుకొని క్లిక్ చేసేశాడు. అంతే. తన ఫోన్ హ్యాక్ అయిపోయింది. నెక్స్ట్ డే అర్జున్ తన ఫోన్ ఆన్ చేయడానికి చాలా ట్రై చేశాడు. కానీ తన స్క్రీన్ మొత్తం బ్లాక్ అయిపోయింది. దాని మీద తన ఫోన్ ఎవరో కంట్రోల్ చేస్తున్నట్టు మెసేజ్ స్క్రోల్ అవుతుంది. అర్జున్ వెంటనే భయపడిపోయాడు. ఇదంతా గమనించిన తన తల్లి ఏదో తేడాగా ఉన్నట్లు అనిపించి వెంటనే సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళింది. వెంటనే పోలీసులు ఆ నంబర్ని ట్రేస్ చేయడం స్టార్ట్ చేశారు. వారి network, I P address, deep web tracking start చేశారు. ఒక చిన్న గేమింగ్ ఫ్రెండ్ రిక్వెస్ట్ అర్జున్ జీవితాన్ని తలకిందులయ్యేలా చేసింది. చాట్ మాత్రమే కదా, ఏమవుతుందని ఈజీగా తీసుకున్నాను. కానీ వాళ్ళు తన ఫోన్ని హ్యాక్ చేసి దాని ఫ్రంట్ కెమెరాని యూజ్ చేస్తూ తను ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎవరెవరిని కలుస్తున్నాడు అన్నీ సేవ్ చేసి బ్లాక్మెయిల్ చేయడం ప్రారంభించారు. ఇదంతా తెలుసుకున్న పోలీసులు గోపీని ట్రేస్ చేసి బంధించారు. అర్జున్ ఒక్కడే కాదు, ఇంకా చాలామంది పిల్లలు ఇలా ట్రాప్లో ఇరుక్కున్నారు. ఇది ఒక పెద్ద నెట్వర్క్, పెద్ద గ్యాంగ్. పిల్లల గేమింగ్ని టార్గెట్ చేసి లింక్స్ పంపిస్తూ వాళ్ళని తమ గ్రిప్లో ఉంచుకుంటున్నారు. దాని ద్వారా బ్లాక్మెయిల్ చేస్తూ మనీ సంపాదిస్తున్నారు. ఆ మెంటల్ టార్చర్ తట్టుకోలేక కొంతమంది పిల్లలు ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. సో తల్లిదండ్రులు, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. పిల్లలు మొబైల్ని ఏ విధంగా యూజ్ చేస్తున్నారో ఓ కంట కనిపెడుతూ ఉండండి. ఇక్కడ గోపి పట్టుబడ్డాడు. అర్జున్ తప్పించుకున్నాడు. అన్నోన్ నంబర్స్ నుంచి వచ్చే యాక్సెప్ట్ బటన్ నొక్కే ముందు ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు ఎవరు? ఎందుకు మీ పైన ఆసక్తి చూపిస్తున్నారు అన్నది. ఒకవేళ అర్జున్ ప్లేస్లో మీరే ఉంటే అలా ఫ్రెండ్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేస్తారా? లేక ఓసారి మేము చెప్తున్నట్లు అప్పుడు ఫుల్ స్టాప్ పెడతారా? కామెంట్స్లో రాసి చెప్పండి.